భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షుడిగా నేను బాధ్యత స్వీకరించిన తర్వాత నేను నివసించేటటువంటి మండల్ అంటే డివిజన్లో నా డివిజన్లో ఉన్నటి ఒక బూత్ అధ్యక్షుడి ఇంటికి రాష్ట్ర అధ్యక్షుడిగా వారి ఇంటికి రావడం జరిగింది భారతీయ జనతా పార్టీ ఒక కార్యకర్తల పార్టీ కార్యకర్తల వెంటనే నేను ఉన్నాను బూత్ స్థాయి నుంచి కూడా పార్టీని బలోపితం చేయడానికి ఒక రాష్ట్ర అధ్యక్షుడిగా బూత్ ప్రెసిడెంట్ ఇంటికి పోయి ఇక్కడ బూత్లో ఉన్నటువంటి కార్యకర్తను కలిసి ఇక్కడ చెట్టు నాటి ఈరోజు వారి కుటుంబ సభ్యులతో కలిసి భారతీయ జనతా పార్టీ మీ అంటే ఉంటుంది భారతీయ జనతా పార్టీ అధ్యక్షుడిగా మీతో ఉంటాము మనందరం కూడా కష్టపడి పనిచేసి రేపు రాబోయే రోజుల్లో భారతీయ జనతా పార్టీని తెలంగాణలో మనము ఇక్కడ ప్రభుత్వం ఏర్పాటు చేయడానికి ప్రయత్నం ఇప్పటి నుంచే చేయాలి పార్టీ నిర్మాణం బూత్ నుంచే చేయాలి బూత్ గెలుస్తేనే రేపు రాష్ట్రం గెలుస్తాము కాబట్టి అటువంటి ఒక సందేశాన్ని ఈరోజు నేను బూత్ స్థాయిలో పనిచేసినటువంటి కార్యకర్తలు పంపిస్తాను ఈ పార్టీ కార్యకర్తలు కార్యకర్తలే పార్టీకి బలము కార్యకర్తలే ఒక వృక్షాన్ని వారు బలం చేస్తారు ఇస్తారు ఒక వృక్షము బలంగా ఉండాలంటే అది కింద దాని యొక్క రూట్స్ ఉందో అది చాలా తన వేర్లు అయితే ఉన్నాయో బలంగా ఉండాలి మా వేర్లు అంటే చాలా కార్యకర్తలు కాబట్టి ఈరోజు కార్యకర్త అధ్యక్ష ఇంటికి మీరు రావటవు భూత అధ్యక్ష చాలా సంతోషంగా ఉంది ఒక మధ్యవర్తి కుటుంబం చాలా బీద కుటుంబం నుంచి వచ్చినట్టు మా కార్యకర్త వారి ఇంట్లో నేను టీ తాగాను నేను ఇప్పుడు కూడా చెప్తున్నాను భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు వారు ఆర్థికంగా ఎంత చిత్తుకున్నా వాళ్ళు ఏం సంపాదించలేకున్నా వాళ్ళు పార్టీ కోసం మహోరాత్రి కష్టపడి అన్ని త్యాగాలు గుణం వాళ్ళకుంది ఈ త్యాగ గుణము కార్యకర్తలు పెరగాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా అంత తెలియజేస్తూ ప్రసాద్ ముఖర్జీ గారి యొక్క జయంతి ఈరోజు ఉంది కాబట్టి రాష్ట్ర కారణం కూడా కార్యక్రమం ఉంది ఇక్కడ కూడా శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ గారికి మేమంతా కూడా నివాళులు అప్పించ